నాకు ఫోన్ చేసి చెప్పేంత వరకు ఈ కొండల వెనకాల ఇంత జరిగిందని ఇంత మరుగుందని ఎప్పుడుకి తెలియదు విదేంద్ర స్వామి తలనోడి కింద పడుతున్నాయి సర్లే గాని ఇరంపరం తెలియకుండా ఈ బాడీలను గవర్నమెంట్ హాస్పిటల్కి చేర్చలేను ఈ ఒక్క ముసలాడి ఇద్దరు పిల్లలు బాడీలు కాకుండా మిగతా శవాల వివరాలు ఒక్క రామారావు తప్ప చంపినాడు కూడా తెలిసి ఉండదు అనుకుంటా ఏమైనా ఎప్పుడో సంవత్సరం క్రితం జరిగిన దాన్ని వెంటాడి మరి సాధించాడుగా మొత్తానికి ఇంతకు ఏడా మనిషి వచ్చేస్తాడు సార్ ఎవరిని చూసొస్తానని వెళ్ళాడు ఇయ్యో స్వామి ఆ రకం చూసి వచ్చే రకం కాదు బా కాల్చి వచ్చే రకం ఏందినో ఈ దిక్కు ఎవరికోసం ఎత్తుక్కుంటూ వస్తున్నట్టున్నావే కోసమేరా చప్పట్లు కొట్టుండ్రా నా నువ్వు యాది కనిపెట్టగలిగినా నన్ను కనిపెడతావనే అనుకోనేలే సీఎం ఆఫీస్ నుంచి ఎప్పుడైతే నేను ఎస్పీని పర్ఫెక్ట్ గా టార్గెట్ చేశాను ఎవిడెన్సెస్ లేకుండా చేయడానికి గ్యాంగ్ లీడర్ అయినా నిన్ను చంపడానికి కిరాయ గ్యాంగ్ అని పెట్టాడు ఆ రోజు టౌన్ సెంటర్ లో కిరాయ గ్యాంగ్ చంపడానికి వచ్చింది నన్ను కాదురా నిన్ను మీ ఎస్పీ తప్పించుకోవడానికి ఏం చేస్తాడో నాకు తెలుసు ఇన్ఫాక్ట్ నీ ఫోటో చూశాకే అన్ని ని కనెక్ట్ చేయగలిగాను అవునా మా గురించి అంతా తెలిసి ఇక్కడికి యాదానికి ఉత్త చేతులతో చేతులతోని వచ్చినావనా మేము చంపేస్తాం కదా నీ చేతుల్లో చవటానికి రాలేదురా ఏ సంబంధం లేని మా నాన్ని చంపిన నువ్వు అంత మందిని చంపిన మీరందరూ ఒకే చోట చేరే వరకు ఓపిక్ పేదలు చూశాను మీలో ఏ ఒక్కడికి రేపనే రోజు ఉండదు ఆ విషయం కూడా తెలుసుకుంటే నువ్వు మార్కెట్ లో నన్ను వేయడానికి వచ్చిన రౌడీల్ని కొట్టక ముందు నిన్ను తక్కువ అంచనా వేసి నువ్వు ఒక్కడివే మేడం మీద పని చేసుకునేటప్పుడు సంపేద్దామని వచ్చినా ముసలోడు నన్ను బట్టుకోవాలనే గించుకున్నాడు నక్కల్ డస్టర్ తో ఒక్కటే దెబ్బ రక్తం దారకుండా సింపుల్ గా చంపేసిన ము చేసిందనా చాలనా ఇంక చాలు నీకు సరెండర్ అయిపోతాము మమ్మల్ని మన్నించే పోలీసులకు అప్పగించు ఇప్పటికే నువ్వు బతికాల్సిన దానికంటే ఎక్కువ బతికేసావు ఏదో వింత శకటం ఒకటి వస్తున్నట్టుంది ఏం మహారాజా ఏం తెచ్చా మురళి గారు వాళ్ళని తీసుకొచ్చాను అవునా ఒకటి రెండు మూడు అబ్బో తుక్కు రేకొట్టి భద్రంగా ఎత్తకొచ్చినట్టున్నావుగా ఓరే సార్ నీకు డ్రైవింగ్ వచ్చిగా ఇట్రా ఈ బండిని తోలకెళ్ళి ముందు ఈ తొంగనాలు అందరికి కట్టులు కట్టించి అలాగే ఆంధ్ర స్టేషన్ తీసుకెళ్లి బొక్కలు నోకండి అలా తర్వాత తీరిగ్గా కేసులు బొక్క సరే పట్టున పెట్టినందుకు ఆ ఎన్ని కుటుంబాల తరఫున ఒకళ్ళతో తీసుకుని ఆ ముసలాడి ద్వారా శిక్షించావు కదా సూపర్ సబాష్ అది సరే కానీ వాళ్ళల్లో కొంతమందిని ఆడేడో వేసేసి ఈడ మసుపూసి మారేడుకాయ చేసినట్టున్నావుగా నువ్వు మాట్లాడు నువ్వు ఎందుకు మాట్లాడతావు మీరేనా సారీ వాణి నేను చెప్పాల్సిన మాట అన్నింటికి కలిపి సారీ సురేంద్ర తాలూకు ఎవరమ్మా బాడీ రెడీగా ఉంది తీసుకెళ్ళండి అన్యాయం రైతే ఇంతమందిని చంపేశారు కబీర్ గ్యాంగ్ ని క్లోజ్ చేసి మొత్తానికి ఒక ఎండింగ్ ఇచ్చాం ఎండింగ్ కాదు బిగినింగ్ మిమ్మల్ని చూసిన చాలా కొద్ది మందిలో నేను కూడా ఉంటున్న అదృష్టం నేను మీకు మాటిచ్చినట్టుగానే మా చిత్రమారి ఎస్పీ మాల్ ఎక్కడ దాచిపెట్టాడో ఆ మ్యాప్ కూడా తెచ్చేశారు నాకు అది రెండు రోజుల ముందే తెలుసు నా మాల్ని వాడు కర్ణాటక బార్డర్లో లో కోకుమూర్తి హిల్స్ పక్కనున్న లేకులో దాచాడని కూడా తెలుసు ఇది మొత్తం కనిపెట్టింది రామారావు అనే ఒక ఆఫీసర్ అని కూడా తెలుసు వాడిని ఇప్పుడు టాస్క్ ఫోర్స్ అని ఒకటి పెట్టి స్పెషల్ స్క్వాడ్ గా అపాయింట్ చేశారని తెలుసు ఇవన్నీ మీకెలా తెలుసు నా మనుషులు అన్ని చోట్ల ఉన్నారు ఎస్పీ ఆఫీస్ లో ఉన్నారు సీఎం ఆఫీస్ లో కూడా ఉన్నారు అయితే ఇంత నెట్వర్క్ ఉన్నప్పటికీ కూడా మా ఎస్పీ ఇండియా నుంచి పారిపోయాడుగా ఫాలో మీ ప్లేస్ ఇప్పుడు ఆ ఆ అదేదో స్క్వాడ్ కదా చెక్కని ఒక్క ముక్కని తాకనిస్తాడు తాగనివ్వడు అందుకే నేను హాంకాంగ్ నుంచి ఇండియా రాగానే రామారావు మీద యుద్ధం మొదలు పెట్టా లక్ష ఎకరాల లేక్ వందల కోట్ల మాల్ ముందు వాడు టచ్ చేస్తాడో మనం టచ్ చేస్తామో తెలుసుకుందాం